నాన్న పేరు ఉజ్వల.
Goodbye.
నాన్న పేరు ఏం పేరు నాన్న?
Mummy.
నవీనా. మళ్ళీ మమ్మీ పేరు ఏం పేరు నాన్న?
Hug.
ప్రగతి. మన ఊరి పేరు ఏం పేరు నాన్న?
కొనపు.
కొండాపురమా? మంచిగా నిలబడు నాన్న, మంచిగా నిలబడు. మన మండలం పేరు ఏం పేరు నాన్న?
నన్ను
చండూరు. Very good. మన జిల్లా పేరు నాన్న?
జిల్లా నన్ను
నల్లగొండ. Very good. మరి టీచర్ పేరు ఏం పేరు?
నమన
రమానా. Very good. ఆయమ్మ పేరు ఏం పేరు?
చుకున్నమ్మ.
చూకున్నమ్మ. Very good, very good. మా మా ఉజ్వల్ అయితే చాలా చక్కగా చెప్తున్నారు. వెరీ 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 గుడ్. మా గుడ్ బాయ్ మా ఉజ్వల్ అయితే. ఇలా ప్రతి ఒక్క పిల్లవానికి ప్రతి ఒక్కరూ ఇలా నేర్పించినట్లయితే బై మిస్టేక్ మనము ఎప్పుడైనా ఊరికి వెళ్ళేటప్పుడు బస్ స్టాప్లో తప్పిపోయినా కానీ కరెక్ట్ అడ్రస్కు ప్రతి పేరెంట్స్కైనా చేరవేయవచ్చు. ఎందుకంటే తను తల్లిదండ్రుల పేరు చెప్తున్నాడు, నా డిస్టిక్ పేరు కానీ, మండలం పేరు కానీ, విలేజ్ పేరు కానీ అన్నీ చక్కగా చెప్తున్నారు. కాబట్టి పేరెంట్స్ ప్రతి ఒక్కరు ఇలా నేర్పిస్తే, స్కూల్లో టీచర్స్ అయినా ఇలా నేర్పిస్తే మాత్రం బస్ స్టాప్లో తప్పిపోయినప్పుడు మాత్రం ఖచ్చితంగా అడ్రస్కు తల్లిదండ్రుల వరకు చేరవేయవచ్చు.